అంతర పంటలు వేసుకుంటే నాలుగు రకాలుగా ఆదాయాలు వస్తాయి కదండి. మరి మనకి ఒక పంట అయితే ఆదాయం తక్కువ వస్తుంది. అదే నాలుగు పంటలు వేసుకుంటే నాలుగు రకాల ఆదాయం తీయచ్చు, ఓ లక్ష రూపాయల దాకా ఆదాయం రాబడి వస్తుందని మనం అంచనా వేసుకుని చేసుకోవాలన్నమాట మనం.
సాగు భూమిలో నిరంతరం పంటలు సాగు చేయడం వల్ల రైతుకు అదనపు రాబడి సమకూరడమే కాకుండా నేల సారవంతంగా మారుతుంది. రైతు కాశీ విశ్వనాథం ఇదే చేస్తున్నారు. తను సాగు చేసిన దీర్ఘకాలిక పంటల్లో అంతరంగా పలు రకాలు నాటుకొని అన్ని విధాలా ప్రయోజనం పొందుతున్నారు.
మాది ముక్కామల గ్రామం అండి, పెరవలి మండలం, నల్ల కాశీ విశ్వనాథం నా పేరు. పూర్వకాలం నుంచి మా తాతలు మా నాన్నగారులు కూడా వ్యవసాయదారులు అండి. అప్పుడు నేను కూడా ఏడో తరగతి చదువుకున్నాను. చదువుకున్న తర్వాత ఏడో తరగతి మానేసిన కాడి నుంచి వ్యవసాయం మీదే మా నాన్నగారు కూడా ఉండి మా నాన్నగారు కూడా తిరుగుతా వ్యవసాయం చేస్తా నడుతున్నానండి నేను కూడాను. నేను వ్యవసాయంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఈ ముప్పై సంవత్సరాల నుంచి అరటి తోటల మీదే నడిచామండి మేము. తర్వాత కోకోలు అయ్యి ఏత్త మొదలెట్టాం, కొబ్బరి అదిని. నేను వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత ఆరు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయటం జరుగుతున్నది.
రైతు నల్ల కాశీ విశ్వనాథం ఆరేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఈ క్రమంలో తనకున్న ఎకరా విస్తీర్ణంలో కొబ్బరి నాటుకున్నారు. దీనికి అనువుగా కొబ్బరి నుంచి ఫలసాయం సమకూరే వరకు పలు రకాలైన పంటలు సాగు చేశారు. దీనిలో భాగంగా కొబ్బరిలో అంతర పంటలుగా బొప్పాయి, అరటితో పాటు మిరప నాటుకున్నారు. వీటికి అవసరమైన సమయాల్లో ఘన ద్రవ జీవామృతాలు అందిస్తున్నారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో పక్కాగా అమలు చేస్తున్నారు.
ప్రస్తుతం అండి నా ఎకరం చేలోను కొబ్బరి ఉన్నది, బనానా ఉన్నది, బొప్పాయి కూడా అలాగే కాయలు కూడా గణకంగానే వస్తున్నాయండి. నేను జీవామృతం తప్ప రెండుది ఇది ఏమి వేయనండి అసలు మొక్కలకి. అంచేత మనకి గణకంగా కాయలు బాగా దిగుతున్నాయండి. నేను పెసరచేనికి దశపర్ణి కషాయం, మీనామృతం, కోడిగుడ్ల నిమ్మరసం స్ప్రేయింగ్ చేయడం జరుగుతున్నది. నేను గమనించింది ఏంటంటే మనకి పెట్టుబడులు తగ్గుతాయి. దోళ్ళ పెంట వేసుకోవడం వల్ల భూసారం పెరుగుద్ది, మీకు మొక్కలు కూడా గణకంగా రావటం జరుగుతుంది.
అదేవిధంగా ఈ ప్రాంతంలో పక్షుల బెడద ఎక్కువగా ఉండడంతో ప్రత్యేక చర్యలతో వాటిని కట్టడి చేస్తున్నారు.
ఈ కెమికల్స్ కొడుతుంటే ఆ ఖర్చు ఎక్కువైపోతుందని ఈ ప్రకృతివ్యవసాయం చేయటం వల్ల మనకి ఖర్చు తగ్గిపోతుందండి మెయిన్. ఆ మెయిన్ ఎప్పుడైతే ఖర్చు తగ్గిపోతుందో మనకి ఆదాయం బాగా రావటం, ఆ ఖర్చు తగ్గుద్దని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావటం చేయటం జరుగుతుంది అన్నమాట. మార్కెటింగ్ ఎక్కడికి చేయమండి, సాగుకారులు వస్తారు, ఆ సాగుకారులే కొనేసుకుంటారండి. ఇంటికి ఇంతని ఖరీదు కట్టి వాళ్ళే కొనేసుకుంటారండి తోటల లెక్కనే.
ఈ క్రమంలో పక్వానికొచ్చిన పంటలను విక్రయించిన తరువాత వాటి స్థానంలో పెసరతో పాటు కోకో సాగు చేశారు.
అరటి తోట తీసేసింది ఎడల దాని తర్వాత పెసరు చల్లటం జరిగిందండి. అంతర పంట కింద మనకి కోకో మొక్కలు బాగా ఘనకంగా రావటానికనే పెసర అంతర పంట కింద రావటానికే బాగుంటుంది. మూడు బత్తాల దాకా అవ్వచ్చు అని నేను అంచనా వేసుకుంటున్నానండి. ఏ చక్కెరగళ్ళి పిలకో కప్పెడతామన్నమాట, లేకపోతే కర్పూర పిలక కానీ చక్కెరగళ్ళి కానీ చెట్టుకి చెట్టుకి మయంగా ఒక కొరసే వేస్తామన్నమాట. దానివల్ల ఆదాయం వస్తుంది, ఇటు కోకో గింజల ఆదాయం బాగుంటుంది, రెండు ఇందాల ఆదాయం వస్తుంది కదండి మనకి. అంచేత మనం అరటి బొందలు కూడా వేసుకోవటానికి ఆస్కారం ఉంటుందని ఈ రకంగా చేయటం జరుగుతున్నది అనమాట.
ఈ విధంగా ఏడాది పాటు భూమి కప్పి ఉంచే విధంగా పలు రకాలైన పంటలు సాగు చేయడం వల్ల అదనపు రాబడి సమకూరడమే కాకుండా నేలలో పోషకాల లభ్యత పెరుగుతూ వస్తోంది. ఈ విధంగా ఎకరా విస్తీర్ణంలో నిరంతరం సేద్యం చేస్తూ రైతు కాశీ విశ్వనాథం అన్ని విధాలుగా ప్రయోజనం పొందుతున్నారు.
నా వయసు అరవై పైన వచ్చినాయండి నాకు. నేను ఈ ప్రకృతి వ్యవసాయం పండించిన ధాన్యం ఆడించుకుంటాం, ఆ బియ్యం తింటాం, దాని మీద మనకు ఆరోగ్యం బాగుంటుంది కాబట్టి మనకి వ్యవసాయంలో కూడా అందంగా చేసుకోవటానికి మనకు ఆరోగ్యం బాగుండటం వల్ల ఇది చేస్తున్నాం అనమాట అండి. ఇప్పుడు కూడా అందరితోటి పాటు కూడా ప్రతి పనికి కూడా యాక్టివ్గానే ఉంటాను.